Hello friends, welcome to story book Telugu. మనం ఈ వీడియోలో మావిడాకులు - 2 అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. లత తన తప్పులన్నీ తెలుసుకుని పూర్తిగా మారిపోయి పాప గిరీలతో కలిసి హాయిగా ఉంటుంది అనుకునేసరికి లత మరొక సమస్యలో ఇరుక్కుంటుందని తనకు తెలియకుండానే తన జీవితం మళ్లీ మునుపటిలా తయారైంది. అసలు ఇదంతా ఎలా జరిగిందంటే, లతా గిరిల ఆఫీసులోనే పనిచేసే వ్యక్తి రామేశం. ఒకే చోట పనిచేస్తున్నారు కాబట్టి లతకి రామేశానికి కొద్దిగా పరిచయముంది. కాని రామేశం దాన్ని పరిచయంతో వదిలిపెట్టలేదు.
ఈ లతకి గిరి విడాకులు ఇచ్చేశాడు కదా, ఇకనైనా లతని ఒప్పించి తనని పెళ్లి చేసుకుని సుఖంగా ఉందామనుకున్నా. కానీ ఈ గిరిగాడు నాకు అడ్డు తగిలాడు. వీడిని ఎలా అయినా వదిలించుకోవాలి. అప్పుడు నేను అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. దీనికోసం నేను ఏం చేయాలి?
ఇలా రామేశం అనుకుంటూ ఉండగా అతనికి మనసులో మెరుపులా ఒక ఆలోచన తట్టింది.
రేపటి నుండి నేను గిరిని తనకి తెలియకుండా వెంబడిస్తే అతను ఏం చేస్తున్నాడో తెలుసుకోవచ్చు. ఇది నాకు ఎంతైనా ఉపయోగపడుతుంది. అలాగే గిరితో కూడా సన్నిహితంగా ఉండటం మంచిది. దీనివల్ల నేను ఏం చేసినా కూడా నా మీద అనుమానం కలగదు.
ఇలా రామేశం అనుకుని అప్పటినుండి గిరితో స్నేహం చేస్తూ గిరి కదలికలు బాగా గమనిస్తూ ఉంటాడు. అనుకున్నట్టుగానే గిరి ఒకరోజు ఆఫీస్ అయిపోగానే,
లత, ఈరోజు నువ్వు ఇంటికి వెళ్ళిపో. అలాగే పాపని కూడా స్కూల్ నుండి నువ్వే ఇంటికి తీసుకువెళ్ళిపో. బయట నాకు కొంచెం పని ఉంది, నేను చూసుకుని వచ్చేస్తాను.
సరే అండి, మీరేమీ కంగారు పడకండి, పాపని ఇంటికి తీసుకెళ్తాన్లే. మీరు జాగ్రత్తగా మీ పని చూసుకుని తొందరగా ఇంటికి వచ్చేయండి.
సరే లత, నువ్వు మాత్రం ఇంటికి జాగ్రత్తగా వెళ్ళు.
ఇలా లత ఆఫీసు నుండి ఇంటికి బయలుదేరగానే గిరి మార్కెట్లో తనకు కావలసినవన్నీ తీసుకుని ఎక్కడికో బయలుదేరతాడు.
లత ఇంటికి వెళ్ళిపోయింది కదా, ఇది ఇంటికి కావలసిన సామాను కదా. వీటన్నిటిని తీసుకుని గిరి ఎక్కడికి వెళ్తున్నాడు? నేను ఎలా అనుకునే బదులు గిరిని వెంబడిస్తే సరిపోతుంది కదా.
ఇలా అనుకుని రామేశం గిరిని వెంబడిస్తూ వెళ్తాడు. గిరి తన కొన్న సామాన్లతో ఒక ఇంటి లోపలికి వెళ్తాడు.
ఇప్పుడు నీకు ఎలా ఉంది సుమతి? మందులు అవి సమయానికి వేసుకుంటున్నావా? ఇక్కడ నీకు ఎటువంటి ఇబ్బంది లేదు కదా? పాప ఇక్కడ పిల్లలతో చక్కగా ఆడుకుంటుంది కదా?
అంతా బాగానే ఉంది గిరి. పాప అందరితో బాగానే కలుస్తుంది. ఇప్పుడిప్పుడే తనకు ఇక్కడ వాతావరణం అలవాటవుతుంది. ఇక్కడ జనాలందరూ మంచిగానే ఉన్నారు. ఏ సహాయం కావాలన్నా చక్కగా చేస్తున్నారు.
అందుకే కదా సుమతి, నీకు ఇక్కడ ఇల్లు చూసి ఉంచింది. నువ్వు ఆనందంగా ఉంటే చాలు, సమస్యలన్నీ అవే సర్దుకుంటాయి. సమస్యలైతే వచ్చినంత సులువుగా వెళ్ళిపోవు కదా.
అవును గిరి, నువ్వు చెప్పింది నిజమే. సమస్యలకి ఎదురు నిలబడి పోరాడినప్పుడే కదా మనమంటే ఏంటో మనకు తెలిసేది. అదంతా కూడా నేను నిన్ను చూసే నేర్చుకున్నాను.
సరేలే సుమతి, నువ్వు ధైర్యంగా ఉండు. పాపని జాగ్రత్తగా చూసుకో. నీకు అలాగే పాపకి ఏమైనా అవసరమైనా నాకు కబురు పెట్టు. నేను మళ్ళీ వస్తాను. ఇప్పటికే చాలా ఆలస్యమైంది.
సరే గిరి, జాగ్రత్తగా వెళ్ళు. సుమతి గుమ్మం వరకు వచ్చి చెప్తుంది. లోపలి నుండి గిరి బయటకు రావడం చూసిన రామేశం వెంటనే అక్కడ ఉన్న చెట్టు చాటుకు వెళ్తాడు. అలాగే గుమ్మం వరకు వచ్చిన సుమతిని కూడా చూస్తాడు.
ఆ అమ్మాయి ఎవరు? ఇక్కడ ఏదో జరుగుతుంది. అది లతకి తెలియదు. ఇదే నాకు మంచి అదును. గిరి ఇక్కడికి రావడం చూసేలా చేస్తే మన చేతులకి మట్టి అంటకుండా పని జరిగిపోతుంది. వీళ్ళిద్దరికీ మళ్ళీ విడాకులు ఖాయం.
అలా అనుకుని రామేశం వెళ్ళిపోతాడు. గిరి ఇంటికి వెళ్తాడు. వచ్చేశారా అండి? తొందరగా రండి, భోజనం వేడిగా ఉంది, వడ్డించేస్తాను. మీకోసమే ఎదురుచూస్తున్నాను.
అవునా, ఇప్పుడే వచ్చేస్తున్నా, ఆగండి. అవును, ఈరోజు స్కూల్కి నేను వెళ్ళలేదు కదా. నా చిట్టి తల్లి నాకోసం అడిగిందా? అది నాన్న కూతురు కదా. ముందు నేను లేకుండా నీతో రానని మారం చేసింది కదా.
అబ్బో, మరి నాన్నే గొప్ప. నేను స్కూల్కి వెళ్ళగానే అది చాలా సంతోషపడింది తెలుసా? పైగా మీరు రాకుండా నేను ఒక్కదానే వెళ్ళినందుకు చాలా ఆనందపడింది.
ఎందుకో అమ్మ కూతుర్లకి అంత ఆనందం.
హా, ఏముంది, మీరు స్కూల్కి వెళ్తే అది తినొద్దు ఇది తినొద్దు అంటారంట. నేనైతే అలా కాదంట, తిను కాని ఎక్కువ తినకు అని చెప్తా అంట. అదేం లేదు నాన్నా, నువ్వు నా ఆరోగ్యం కోసమే కదా ఆలోచిస్తావు. అమ్మ కూడా నా ఆనందం కోసం ఆలోచిస్తాది. మీ ఇద్దరికీ నేనంటే చాలా ఇష్టం. నువ్వు చాలా తెలివైన పిల్లవే, ఎక్కడ ఎలా మాట్లాడాలో చక్కగా తెలుసు. ఇలా ఆనందంగా వీళ్ళ జీవితం సాగిపోతుంది. రామేశం మాత్రం వీళ్ళని ఎలా విడగొట్టాలా అని తీవ్రంగా ఆలోచన చేస్తూ ఉండగా మరొక రోజు ఆఫీసులో గిరి లతతో,
లత, నాకు ఈరోజు ఒక వ్యక్తితో ఆఫీసు విషయం మాట్లాడాల్సిన పని ఉంది. నేను ఆ పని ముగించుకుని తొందరగా ఇంటికి వచ్చేస్తాను. నువ్వు పాపని తీసుకుని ఇంటికి వెళ్ళిపో.
సరే గిరి. గిరి వెళ్ళిపోగానే రామేశం లత దగ్గరికి వచ్చి,
లత, ఈరోజు నువ్వు వెళ్లే దారిలో సమ్మె జరుగుతుంది. బహుశా నువ్వు అలా వెళ్తే చాలా ఆలస్యం కావచ్చు. కాబట్టి మీ పాప స్కూల్ ఇటు వెళ్ళినా వస్తుంది. నువ్వు ఈ దారిలో వెళ్ళిపో.
చాలా చక్కగా చెప్పావు రామేశం, thank you. నువ్వు చెప్పకపోయి ఉంటే నేను ఇంటికి వెళ్ళేసరికి చాలా ఆలస్యమయ్యేది.
లత స్కూల్కి వెళ్ళి పాపని తీసుకుని ఆటో ఎక్కి గిరి వెళ్ళిన దారిలోనే వెళ్తుంది. అంతలో గిరి సుమతి ఇంట్లో నుండి బయటకు రావడం చూసి ఆటో ఆపమంటుంది. ఈవిడెవరబ్బా? ఈమెను నేను ఎప్పుడూ చూడలేదే. అయినా ఈయన ఈవిడతో ఇంత చనువుగా మాట్లాడుతున్నాడేంటి? నాకేమో ఎవరితోనో మాట్లాడడానికి వెళ్తున్నా అని చెప్పాడు. సరే, ఇంటికి వచ్చాక చెప్తాడేమో. ఇలా లత ఎన్నో అనుమానాలతో ఇంటికి వెళ్తుంది. తనకు ఏమీ తెలియనట్టే ఉంటుంది. అంతలో గిరి ఇంటికి వస్తాడు.
ఈరోజు చాలా చిరాగ్గా ఉంది లత. రోజు మనం వచ్చే దారిలో సమ్మె జరుగుతుంది. ఆ విషయం నాకు తెలియక నేను ఆ దారిలోనే వచ్చాను.
అవునా అండి? మరి మీరు ఎవర్నో కలవాలి అన్నారు. అతన్ని కూడా ఆ దారిలోనే కలిశారా?
లేదు లత, అతన్ని వేరే చోట కలిశాను. మనకి రోజు వచ్చే దారే దగ్గరగా ఉంటుందని మళ్ళీ వచ్చి వాళ్ల మధ్య ఇరుక్కుపోయాను.
అవునండి, మనం ఎప్పుడు ఎలా ఇరుక్కుపోతామో ఎవ్వరికీ తెలీదు.
ఏంటి లత, ఏం మాట్లాడుతున్నావు? ఒక్కోసారి నువ్వు ఏం మాట్లాడతావో నాకు అస్సలు అర్థం కాదు.
అదేం లేదులే కాని తొందరగా రండి, ఆలస్యమవుతోంది. భోజనం వడ్డిస్తా. మళ్ళీ ఉదయమే ఆఫీస్కి వెళ్ళడానికి లేవాలి కదా. నాకు కాస్త అలసటగా ఉంది.
ఏమైంది లత? ఒంట్లో ఏమైనా నలతగా ఉందా ఏంటి చెప్పు. డాక్టర్ దగ్గరికి వెళ్దామా? నేను భోజనం తర్వాత చేస్తాను.
అలాంటిదేమీ లేదండి. పనిభారం ఎక్కువయ్యి కొంచెం తలనొప్పిగా ఉంది అంతే. ఆహా, పడుకుంటే సర్దుకుంటుందిలేండి. లత గిరికి భోజనం పెట్టేసి గిరి మాట్లాడిన అమ్మాయి ఎవరా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచన మాని నిద్రపోదామనుకున్నా కూడా నిద్ర రాదు. అసలు ఆ అమ్మాయి ఎవరు? మొన్న వెళ్ళింది కూడా ఆ అమ్మాయి దగ్గరికేనా? అసలు ఆ అమ్మాయికి గిరికి సంబంధం ఏంటి? ఆలోచిస్తుంటే నా బుర్ర బద్దలయ్యేలా ఉంది. మరుసటి రోజు యథావిధిగానే లతాగిరిలు ఆఫీస్కి వెళ్తారు. లతని చూసిన రామేశం,
లత మొహం బాగా పాలిపోయినట్టుంది. రాత్రి మొత్తం గిరి మాట్లాడిన అమ్మాయి ఎవరా అని ఆలోచిస్తూనే ఉండుంటుంది. అయితే నా మొదటి ప్రయత్నం ఫలించిందన్నమాట. లత మనసులో గిరి మీద అనుమానం మొదలైంది. దీన్ని నేను అవకాశంగా వాడుకోవాలి. ఏంటి లత, తలనొప్పి ఇంకా తగ్గలేదా? లేదంటే ఈరోజు సెలవు తీసుకో. నేను నిన్ను ఇంటి దగ్గర దింపేసి వస్తాను.
అవసరం లేదు గిరి, పనిలో పడితే అన్నీ అవే తగ్గిపోతాయిలే. మళ్ళీ అనవసరంగా సెలవుని ఎందుకు వృధా చేసుకోవడం.
సరే అయితే నీ ఇష్టం. కానీ ఎటువంటి ఇబ్బంది ఉన్నా వెంటనే నాతో వచ్చి చెప్పు. ఎప్పుడూ పని మాత్రమే ముఖ్యం కాదు, ఆరోగ్యాన్ని కూడా చూసుకోవాలి.
లతకి జాగ్రత్తలు చెప్పి తన సీటు దగ్గరికి వెళ్తున్న గిరిని రామేశం,
గుడ్ మార్నింగ్ గిరిగారు, ఏంటి విశేషాలు? ఏముంటాయండి, ఈ మధ్యకాలంలో ఈ సమ్మెలు ఎక్కువైపోయాయి. సమ్మెలు చేస్తున్నారు కానీ ప్రజల ఇబ్బందుల్ని అస్సలు పట్టించుకోవట్లేదు. నిన్న ఆ సమ్మె వల్ల ఇంటికి వెళ్ళేసరికి చాలా చీకటి పడింది. చాలా చిరాకుగా అనిపించింది. ఇంకా మీ దగ్గర ఏమున్నాయి విశేషాలు? ఏముంటాయండి, ఈ మధ్యకాలంలో ఇంట్లో భార్యను పెట్టుకుని బయట ఇంకొకరితో సన్నిహితంగా ఉండటం చాలా చోట్ల చూస్తున్నా కదా. మా వీధిలో కూడా అలాంటి వాడు ఒకడున్నాడు. ఆ విషయం వాళ్ళ ఆవిడకి తెలిసి నిన్న నానా హంగామా చేసింది. చేస్తారు మరి, తననే నమ్మి ఇంట్లో తల్లిదండ్రుల్ని, పుట్టిన ఊరిని వదులుకొని మన కోసం వస్తారు. అలాంటి వాళ్ళని మనం ఎప్పుడూ మోసం చేయకూడదు. చేస్తే అలానే ఉంటుంది.
గిరిని గమనిస్తూ ఉన్న లత గిరి మాటలు వింటుంది. ఆడవాళ్లకి ఇంత విలువ ఇచ్చే తన భర్త తనకి ఎప్పుడూ అన్యాయం చేయడు అనుకుంటుంది. అదే మనసులో మరొక ప్రశ్న కూడా మెదులుతుంది. తనకి అన్యాయం చేయకపోతే మరి ఆ అమ్మాయి ఎవరు అని. ఆ అమ్మాయి ఎవరు? తనకి గిరికి సంబంధమేంటి? గిరి వాళ్ళ ఆలనా పాలనా ఎందుకు చూసుకుంటున్నాడో తెలియాలంటే మావిడాకులు పార్ట్ 3ని చూడండి. కథ చివరి వరకు చూశారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన స్టోరీ బుక్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.